నమస్కార వెల్కమ్ టూ ఎన్స్ టూ వెన్యూస్ ని శర్మిల గుల్టెల ముందుగా హెడ్లెస్ చూద్దాం రాజానగరం నియోజకవర్గంలో పెన్షన్ల పండుగ ఉదయం నుండే మొదలైన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కోరుకొండ మండలంలో వెస్ట్ గానుగూడెం పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ రూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గ్రామ సర్పంచ్ రొంగల దేవికా శ్రీను కొయ్యా సామేలు పాల్గొని రొంగల చెల్లయ్యమ్మ నాలుగు వేల పెన్షన్ ఇప్పుడు మంచం మించి లేవలేని పరిస్థితుల్లో ఉన్నందువలన ఆమెకు ప్రభుత్వం పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది మొన్నా నాలుగు వేలు ఇచ్చారు కదా మీ ఒంట్లో బాగుంటా లేదా మంచం పేద ఉన్నారని పదిహేను వేలు రూపాయలు చేశారు చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేలు పదిహేను వేలే ఇగ సోదరా పదిహేను వేలు సోదరా గోవందరూ బయట ఉన్నారు పదిహేను వేలు సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజున అంటే ముప్పై ఒకటో తారీఖు ఒకటో తారీఖు సెలవు కాబట్టి ఒకరోజు ముందే పెన్షన్ పంచాలనే ఉద్దేశంతో అంటే ఇది మంచి ప్రభుత్వం అనే దానికి నిదర్శనంగా ఒక పక్కన ప్రజా సంక్షేమం మరో పక్కన అభివృద్ధి సాధించాలనే దిశగా ఏ విధంగా అయితే ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఆదేశించి ప్రజల మధ్యన ఉండాలి ప్రజలతో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పెన్షన్ పంచడం జరుగుతుంది ఇక్కడ ఎమ్మెల్యే గారు కానివ్వండి నేను కానివ్వండి అలాగే ఈ కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో ప ఈ నెలే కాదు ప్రతీ నెల కూడా ఈ పెన్షన్లు పంచే కార్యక్రమం చేపడుతున్నాం ఇచ్చిన మాట ప్రకారం ఒక ప్రణాళిక ప్రకారం ఒక అంటే ప్రొసీజర్ ప్రకారంగా కొత్త పెన్షన్లు కూడా ఈ నెల నుంచి ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడే దాదాపు అరవై మూడు పెన్షన్లు మన నియోజకవర్గంలో ఈ పదిహేను వేలు ఎవరైతే బెడ్ రిడన్ అని పేషెంట్స్ ఉన్నారో వారికి ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఒక పక్కన అంటే రాష్ట్ర స్థాయిలో మీరు చూస్తే పోలవరం కానివ్వండి అక్కడ అమరావతి కానివ్వండి అవి సాధిస్తూ ఇంకో పక్కన క్షేత్రస్థాయిలో ప్రతీ నియోజకవర్గంలో కూడా పాడి రోడ్లు ఏ విధంగా ప గత ఐదేళ్ళుగా పూర్తిగా విస్మరించిన వైనం మనం చూసాం ఈ రోజున పండగ ముందు ప్రతి గ్రామంలో కూడా వంతులున్న రోడ్లు ఉండకూడదు అనే ఉద్దేశంతో ఒక అంటే వార్ ఫుట్టింగ్లో ఈ రోడ్లు మరమ్మతు అయితే జరిగింది ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు ప్రజలు హర్షిస్తున్నారు ఇదే రీతిలో ఇంకా సూపర్ సిక్స్ ఏవైతే మనం అమలు చేయవలసి ఉందో అవన్నీ కూడా పక్కా ప్రణాళిక ద్వారా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దాదాపు అన్ని పూర్తి చేస్తామని చెప్పి మాకు నమ్ముకుందాం థ్యాంక్ యూ రాష్ట్రంలో పేదలు బడుగులు బలహీన వర్గాల కోసం పనిచేసే ఎన్డీఏ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు ఏదైతే మాటిచ్చిందో ఈ యొక్క ఫెన్షన్ అనేది మూడు వేలు ఉన్న ఫెన్షన్ నాలుగు వేలు చేస్తానని మాటిచ్చాం అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క బెడ్డెడ్ పేషెంట్స్ ఉన్నారో లేవలేని పరిస్థితుల్లో మంచాన్ని బట్టి ఉన్నారో వాళ్ళకి కనీసం ఇంకొకళ్ళ సహాయకులు అవసరం ఉంటుంది ఆ సహాయకులు లేనిదే వాళ్ళు ఏ పని చేసుకోలేరు ఆ విధంగా సహాయం చేయడానికి ఇంకో మనిషి ఉండాలంటే వాళ్ళకి జీవనాధారం కూడా కోల్పోతారు జీవనోపాధి ఉండదు వాళ్ళు ఏదైనా కూలీనాలీ చేసుకునే మనుషులు ఆ కూలికి వెళ్ళకపోతే ఆ ఇల్లు గడవదు అలాంటి పరిస్థితుల్లో సేవ చేసేవాళ్ళు కరువైపోతున్న నేపథ్యంతో మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు బాగా ఆలోచించి కనీసం ఈ పెన్షన్ని మనం పదిహేను వేలు కానీ చేసినట్లయితే సహాయకులకి కూడా మనం డబ్బులు ఇవ్వచ్చు ఆ వృద్ధులకు కావాల్సినటువంటి మందులు సకాలంలో సక్రమంగా ప్రతిరోజు అందించే విధంగా ఉంటుంది నాణ్యమైన ఆహారం అందించవచ్చు అనే విధంగా ఒక పెద్ద మనసుతో మన ముఖ్యమంత్రి వర్యులు పదిహేను వేల రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పారు ఆ చెప్పిన దాని ప్రకారం ఈరోజు చేస్తున్నాము ఈరోజు నిడిగట్లలో పెన్షన్లు ఇచ్చాము అదేవిధంగా ఇక్కడ వెస్ట్ కానుగూడెం జంబూపట్నం గాదరాడ కనుపూరు రాజవరం ఇలా పలు గ్రామాల్లో అంటే నియోజకవర్గంలో ఉన్న దాదాపు అన్ని గ్రామాల్లో కూడా ఈ యొక్క ఏదైతే నాలుగు వేల రూపాయలు పెన్షన్ అంటే గతంలో మూడు వేలు ఉండేదో తర్వాత ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేలు చేసాము దాన్ని బెడ్డెడ్ పేషెంట్లు అందరూ కూడా పదిహేను వేల రూపాయలు చేసి ఈ యొక్క నియోజకవర్గంలో అన్ని చోట్ల ఇస్తున్నాం అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కూడా అమలు చేస్తున్నారు స్పౌస్ పెన్షన్స్ కూడా చూస్తే ఈ యొక్క గత గడిచినటువంటి ప్రభుత్వంలో ఎనిమిది నెలల కాలపాటు భర్తలను ఎవరైతే కోల్పోయారో ఆ యొక్క భర్తలకు సంబంధించిన ఫెంక్షన్ని భారీకి ఇవ్వాల్సి ఉంది ఆ ఫెంక్షన్లు కూడా ఇవ్వలేదు అలాంటివి కొన్ని ఫైండ్ అవుట్ చేసి అవన్నీ కూడా ఈరోజు ఫెంక్షన్లు ఇస్తున్నాము దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల చిల్లర ఫెంక్షన్ని ఈరోజు ఆ స్పౌజ్ ఫెంక్షన్గా కూడా ఇస్తున్నాము మిగిలినవి కూడా త్వరలో కూడా ఎంత చేస్తాం ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఎంతకంటే నిదర్శనం అక్కర్లేదు అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ యొక్క మాంసాన్ని పడి ఉన్న వాళ్ళ గురించి ఎవరు ఆలోచించరు వాళ్ళు మళ్ళీ ఎలక్షన్కి ఓటేస్తారు కూడా లేదు తెలియదు కొంతమంది అయితే అలాంటివన్నీ కూడా కాదు మనకు ఓటు కాదు ముఖ్యం పేదలు ఎవరైతే బాధపడుతున్నారో ఎవరు కష్టపడుతున్నారో ఎవరు ఇబ్బందులు పడుతున్నారో ఎవరు ప్రత్యేకంగా బ్రతకొండగా నరకాన్ని చూస్తున్నారో వాళ్ళ పాలిట ఒక కల్ప వృక్షంలా ఉండాలి వాళ్ళందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉండాలి అని ఒక గట్టి సంకల్పంతో మన ముఖ్యమంత్రి వర్యులు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయత్నం ఎలాంటిదంటే ఇప్పుడు అప్పులు కుప్పలు తిప్పలుగా ఉండి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండి కనీసం జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో కూడా ఒకరోజు ముందుగానే పెన్షన్లు చెల్లిస్తూ ప్రభుత్వ అధికారులు అందరికీ కూడా సక్రమంగా జీతాలు అందిస్తూ కూడా ప్రభుత్వం ముందుకెళ్తుంది ఒక విజనున్న నాయకులు కాబట్టి ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు చేయగలుగుతున్నారు భయంకరమైనటువంటి అప్పుల్లో కూడా ఎక్కడ ఏ ఇబ్బందులు కనిపించకుండా అందరికీ సక్రమంగా సమన్యాయం చేస్తూ కూడా ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈవేళ రాజానగర నియోజకవర్గంలో కూడా ప్రతి దాంట్లో కూడా అభివృద్ధిలో ముందంజలో ఉండే విధంగా నేను పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాను అదేవిధంగా రుడా చైర్మన్ మన రాజానగర నియోజకవర్గం ఇన్ఛార్జి శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా నిరంతరం రాజానగర నియోజకవర్గం కోసం పాటుపడుతున్నారు ఒక మంచి మాస్టర్ ప్లాన్ ఒకటి రూపొందించి రాజనగర నియోజకవర్గాన్ని మంచి విజన్తో ముందుకు ఎలా తీసుకెళ్ళాలి పాతికేళ్ల విజన్ మనం ఏ విధంగా చూపించాలి రాబోయే పాతికేళ్ళకి కూడా అభివృద్ధిని ఐదేళ్ళలో చూపించాలని చెప్పి ఇద్దరు గట్టి సంకల్పంతో పనిచేస్తూ ముందుకు వెళ్తున్నాము ప్రజల అవసరాల తక్షణం ఎప్పటికప్పుడు తీరుస్తూ ఉన్నాము ఆర్థిక పరిస్థితి కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా ఆల్రెడీ ఇప్పటికే చాలా వరకు పనులు ప్రారంభించాం మరొక ఆరు నెలల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి నియోజకవర్గంలో పరుగులు పెడతాయి ఇప్పుడు గేర్ మార్చి ఈ యొక్క అభివృద్ధిని ముందు ముందంజలో తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తారు రెండు అరవై మూడు పెన్షన్లు ఇస్తున్నామండి ఈరోజు ఎక్కడైతే ఉందో ఈ జనవాణి అని కానీ అని కానీ ఏదైతే ప్రజల సమస్యలు ఉన్నాయో ఇవన్నిటినీ కూడా మనం వాళ్ళు అప్లై చేసుకుంటున్నారో అప్లై చేసుకుంటే ఇది కలెక్టర్ గారు పరిశీలిస్తున్నారు వీటిని ఈ పేషెంట్లు ముఖ్యంగా ఏంటంటే పదిహేను వేలు పెన్షన్లు అనేది ఇక్కడ స్థానికంగా ఎవరో రాసిస్తే కాదు కానీ కలెక్టర్ గారు దీనికి ఒక కమిటీ వేశారు జిల్లా వ్యాప్తంగా ప్రతి సోమవారం తీసుకునే అర్జీల్లో ఈ యొక్క పేషెంట్ ఎవరైతే ఉన్నారో నడవలేని పరిస్థితుల్లో బెడ్డ ఎవరైతే బెడ్డ మీద ఎవరైతే ఉండిపోయారో ఆ యొక్క పేషెంట్ని మన కలెక్టర్ ఆఫీస్ తీసుకెళ్తే అక్కడ ఐదు మందితో ఒక కమిటీ వేశారు కలెక్టర్ గారు ఆ కమిటీ వేసి కమిటీలో సర్టిఫై చేస్తున్నారు ఆ కమిటీలో సర్టిఫై చేస్తున్న వాళ్ళు ముందు వెళ్ళిన వాళ్ళకి ముందంజిలో ఉండి ఇది వస్తున్నాయి ఇక్కడ లోకల్గా స్థానికంగా చేసేది ఏం కాదు అలాగే సీఎం పేషెంట్ నుంచి అని కాదు ఏదొచ్చినా సీఎం గారి దగ్గర నుంచే వస్తుంది కాకపోతే మాత్రం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీని రన్ చేస్తున్నారు దీన్ని హెల్త్ డిపార్ట్ ంచి అండి పలు రకాల డిపార్ట్మెంట్స్ అన్నిటి నుంచి కూడా ఫిట్నెస్ చెక్ చేస్తున్నారో వీటికి ఖచ్చితంగా అర్హులా కాదనే చెక్ చేసిన తర్వాత కలెక్టర్ గారే స్వయంగా నిర్ణయం తీసుకుని ఫంక్షన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది అసలు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన నాడికి ఆరోగ్యశ్రీ అనేది వేల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నమాట వాస్తవం అది కొంత కొద్ది కొద్దిగా మనం ఇచ్చుకుంటూ వస్తున్నాము వాళ్ళు ఏంటంటే మళ్లీ ఒక అల్టిమేట్ కింద ఏదో చెప్తున్నారు కానీ వాళ్ళు బిల్లులు వసూలు చేసుకోవడానికి కాళ్ళు చేస్తారు అంతవరకు సమస్య రాదు ఆరోగ్యశ్రీ సక్రమంగానే అమలు చేస్తాం వాళ్ళ బాధలు కొల్తే వాళ్ళు మాట్లాడతారు మేము ఇక్కడ రాజనగరం కాన్స్టెన్సీకి వచ్చేసరికి చాలా ఉంది జిల్లా వ్యాప్తంగా కూడా చూస్తే సుమారు వచ్చేసి ఎనభై ఐదు కోట్ల రూపాయలు రాజమండ్రి హాస్పిటల్కే పెండింగ్ ఉంది మన నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ చూస్తే ఈ యొక్క బుల్లేనిక్ కానీ లేకపోతే స్వతంత్రం కానీ సాయ హాస్పిటల్ కానీ చూస్తే సుమారు ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఉంది అలాగే అన్ని నియోజకవర్గాలు చూస్తే చాలా భారీ ఎత్తున బాకీలు బకాయిలు ఉండిపోయినాయి అప్పుడు ఆ బకాయిలు అన్నీ కూడా కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ వస్తున్నారు వాళ్ళు కూడా హాస్పిటల్లో ఈ మధ్యకాలంలో సీజనల్ ఫీవర్స్ సీజనల్ కంప్లైంట్లు ఎక్కువైపోవడం వల్ల అధికంగా కూడా ఈ యొక్క వైద్యం చేయించుకోవడం వల్ల బిల్లులు బాగా పెరిగినాయి ఏం పెరిగినా సరే బిల్లులు చెల్లిస్తారో చెల్లించి ఎక్కువ కూడా ఆరోగ్యశ్రీ విషయంలో అంతరాయం రాకుండా చూస్తారు అదేవిధంగా చూస్తే మీరు సీఎంఆర్ఎఫ్లో కానీ చూసినట్లయితే గతంలో ఉన్న ప్రభుత్వం ఒక సీఎంఆర్ఎఫ్లో కానీ ఒక బిల్లులు రియంబర్స్మెంట్ కానీ అప్లై చేసి ఉంటే మూడు నాలుగు నెలలు పడితేనే కానీ ప్రాసెస్ జరిగేది కాదు కొన్ని అయితే ఆరు నెలలు జరిగిన కానీ ప్రోసెస్ జరిగేది కానీ ఇప్పుడు ఈ రాజనగర నియోజకవర్గంలో సుమారు కోటి ఎనభై లక్షల రూపాయలని మనం ప్రజలకి సీఎంఆర్ఎఫ్ ద్వారా అందించాము అప్లై చేసుకుంటే సీఎంఆర్ఎఫ్ అంతా అప్లై చేసుకుంటే ఇరవై రోజుల నుంచి నెల రోజుల లోపలే మనం ప్రతి వాళ్ళకి కూడా చెక్కులు అందజేసేస్తున్నాం ఇక్కడ అంటే గవర్నమెంట్ పూర్తి స్థాయిలో చాలా స్పీడ్గా పనిచేస్తుంది వ్యాధుల పట్ల బాధ్యత వ్యవహరిస్తుంది ఈ సిఎంఆర్ఎఫ్ చెక్కులే మనం ఇన్ టైంలో ఇస్తున్నామంటే చూడండి గతంలో ఆరు నెలలు ఇవ్వండి ఈవేళ మనం ఇస్తున్నాం ఈవేళ నెల రోజుల లోపల ఇచ్చేస్తున్నాం కొన్ని పదిహేను రోజులకు కూడా వచ్చేస్తున్నాయి కోటి ఎనభై లక్షల రూపాయలు ఇచ్చాం అదేవిధంగా బూరూపులో కేసు విషయంలో ఎవరికి హెల్త్ బాగాలేదంటే భూమి మేరతో ఒక బాలుడు కంప్లైంట్ వచ్చి చాలా ఇబ్బంది పడుతుంటే కూడా పది లక్షల రూపాయలు అన్వాసి ఇచ్చారు అదేవిధంగా సీతానగరం మండలం రాపాకలో వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు కావాలి అంటే దానికి కూడా ఎన్వాసి ఇచ్చి వాళ్ళ ట్రీట్మెంట్ సహకారంగా అందిస్తున్నాం అలాగే కానవరంలో ఒక మూడు లక్షల రూపాయలు అనవర్సీ కావాలంటే ఇమీడియట్గా చేయించాం అంటే ప్రభుత్వం చాలా స్పీడ్గా స్పందిస్తుంది అలాగే ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పీడ్గా స్పందిస్తున్నారు సీఎంఆర్ఎఫ్ కూడా ఖచ్చితంగా